మన ఫిట్నెస్ టైం వచ్చేసరికి మొత్తం ఆల్ పెయింట్ కొట్టిద్దాం ఫుల్. కంపెనీ కలర్ కంపెనీ ఇది, దానిలానే సేమ్ కలర్ కొట్టేసారు. చేపలు వేసుకుపోయి అంత చూడు తుప్పు పట్టింది, బాడీ అంతా ఖరాబ్ అయిపోతుందని చెప్పేసి మళ్ళీ అక్కడి నుంచి ఆలుగడ్డ లోడ్ తీసుకొచ్చారు. మేడ్చల్ అన్లోడ్ అయింది, ఇప్పుడే వచ్చి
అమ్మ
నా నల జీలకర్ర మొగ్గ, నల జీలకర్ర మొగ్గ.
ఇది సంజయ్ అన్నది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruckvlogs. ఇప్పుడు వచ్చేసి అయితే మన బండి ఆటోనగర్కి వచ్చేసింది. డైరెక్ట్ మన ఢిల్లీ నుంచి ఆటోనగర్కి వచ్చి ఇక్కడ వీడియో తీస్తలేము. నేనైతే మధ్యలో నాకు కొంచెం ఫీవర్ వచ్చేసి ఫ్లైట్లో రావాల్సి వచ్చిందనమాట. ఒక సిక్స్ డేస్ వరకు హెల్త్ బాగాలేదు, వాయిస్ అంతా చేంజ్ అయిపోయింది, ఓ సర్ది జ్వరం అంతా, చాలామందికి సర్ది ఇట్లా జ్వరాలు వచ్చినాయి అనమాట. మాకు కూడా అదే ప్రాబ్లం అయిపోయి నేనైతే ఇక్కడ హైదరాబాద్ రావడం జరిగింది. మనోడు అప్పారావు ఇద్దరు కలిసి అయితే హైదరాబాద్ అయితే సేఫ్గా వచ్చేసారు. మన లాస్ట్ వీడియోలో చూసిరు కదా, పోయేటప్పుడే యాంగ్లర్ అనేది అయితే డ్యామేజ్ అయిపోయినాయి. ఆ యాంగ్లర్ల పని ఇంకా ఎలక్ట్రీషియన్ పని చిన్న చిన్నవి ఉన్నాయి. ఈ క్యాబిన్ కలర్ కూడా రెడ్ కలర్ కొడితే అంతా కూడా కలర్ వెలిసిపోయింది. అంతా పని చేయించుకుందాం. ఎవర్రా పుచ్చకాయలు అమ్ముతారు, ఇక్కడ వాళ్ళు పుచ్చకాయలు అమ్ముతారు. ఒక సల్వా ఏంది సర్ది మంచిగా అదే ఎండ కొడుతుంది కదా, సల్వా ఒక పుచ్చకాయ కొందాం. పుచ్చకాయలు అయితే మంచిగా ఉన్నాయి. ఏమో ఈ బట్ట నేను చూసినట్టుంది.
ఏం చెడు ఓ అమ్మ
ఓ ఏమో ఇక్కడ వచ్చినది అదనా?
ఏం చేయాలి చెడు? ఇక దూరం రమ్మని దూరం రాని ఇస్తే లేదా మీరు బండి ఎక్కడ పోయినా ఇక ఏ ఇక పుస్తకాలు అమ్ముకొని బతుకున్నానే.
నీ డ్యూటీకి రా డ్యూటీకి రా, కళ్ళద్దాలు అవి చేపించుకొని రా, కళ్ళు చూపించుకొని రా అంటే కళ్ళు చూపించుకున్నావా లేదా?
ఏ ఆడ చూపించుకోలే చూపించుకోలే పో.
కళ్ళు చూపించుకొని రమ్మనంటే ఈ పుచ్చకాయలు అమ్ముకుంటే ఈడ చేరిండు. ఎంత వందా?
వంద రూపాయలు నీకైతే పిరిగేదా?
నీకైతే ఇది వంద రూపాయలు అమ్ముతా అంటావు.
నీ పిరిగేదా షర్టు?
జనాలు ఏమను సరే మంచిగా చేసుకో మా డ్యూటీ ఏందన్న, సరేనా?
ఏ నేను వస్తా దొరికి కానీ మామూలు గొప్ప చెప్ప మామూలు గొప్ప చెప్పొస్తా మార్కెట్లో.
ఏడో మళ్ళీ డ్యూటీకి వచ్చి ఏం చేస్తావు? కళ్ళద్దాలు చూపించుకొని రమ్మంటే ఇగో డెబ్బై ఎనిమిది వేల చిల్లర ఏమో తీసుకుండు, ఇంటికి పోయిండు. ఇరవై రోజులు అవుతుంది. ఆ కళ్ళు చూపించుకోమంటే ఆ ఉన్న పైసలు అన్నీ దాయిండు, మిగతా పైసలు పదివేలు ఇరవై వేలు ఇంత ముందుకు దాయిన అప్పులు ఉంటే అవి కట్టుకుండు. ఇంకా కట్టుకొని పైసలు అయిపోయినాయి. ఇక నేను కళ్ళు చూపించుకొని ఏం చూపించుకొని ఇన్నే ఉంటే చిన్న పని నడుపుకుంటే ఇక ఏడొస్తాయిగా, అవి చేపించుకుంటే రా అని చెప్పిన నేను. ఇట్లా చేసిన పని హైదరాబాద్కి పుచ్చకాయలు అమ్ముకుంటే చేరండి. ఉండి మరి పోతున్నా, బాయ్. ఇప్పుడు ఏంది ఇప్పుడు బండి పోయి వదిలిపెడుతున్నావు ఈయన?
తమ్ముని చెప్పొస్తా చేటు చెప్పొస్తా.
చెప్పిరా ఇంకో ఆయన ఉండంట, ఆయన దంటకి ఆయనకు చెప్పొస్తాడంట. ఇక మన ఎమ్మటే మైక్ ఏడుంది, ఎడికి పోతున్నావు అని అడుగుతుండు. వాళ్ళ ఫ్రెండ్ అంట, ఆయన చెప్పొస్తాడంట ఆయనకి, ఆయనకి చెప్పొస్తా అని పోయిండు.
ఆయన అమ్మ అమ్మ బా ఎన్ని రోజులు చూడక బాబా ఆనందం ఆనందం. బా ఇదేనా అయ్యా దింపుడు కాడా దింపుడు కాడా? ఓ దింపుడు ఓ దింపుడు బా
ఇప్పుడు మన ఆటోనగర్కి అయితే వెళ్తున్నాం. చెప్పినా కదా ఇప్పుడు మన లాస్ట్ టైం చూసారు కదా యాంగ్లర్లు ఈ పనులు అవుతున్నాయి. ఆటోనగర్లో తీసుకెళ్ళి వెళ్తే పని మొత్తం కంప్లీట్ చేస్తారు. ఈ రోజు అవుతుందో మరి రేపు అయితే తెలియదు, రెండు రోజులు టైం పడుతుండొచ్చు నాకు తెలిసి. ఇప్పుడే వచ్చారు మనోళ్ళు, అక్కడి నుంచి ఆలుగడ్డ లోడ్ తీసుకొచ్చారు, మేడ్చల్ అన్లోడ్ అయింది, ఇప్పుడే వచ్చారు. జస్ట్ ఐదు నిమిషాలు అయింది. ఇక్కడికి రాగానే నేను వచ్చేసిన. ఇక దాదా చలో ఆటో నగర్ దా దోస్తులు, ఆటో నగర్ కలుద్దాం. ఇక మా డింపిగాని కూడా బండిలోనే వదిలిపెట్టినాము. మా డింపిగాని వదిలిపెడితే మూతి అంతా కట్ చేసిండు. వాళ్ళందరూ అంట హిందీలో ఏం అడుగుతారో అర్థమవుతలేదు అంట. కండ్లే కళ్ళు కనిపిస్తలేవు అట్లా ఉంచకు, కట్ చేయి కట్ చేయి అంటారు. ఇది ఉండేదే అట్లా ఉంటుంది బొమ్మ. దాని మూతి మొత్తం ఇంతవరకు అది పుట్టినప్పటి నుంచి అట్లా చేపేనే చేపేలే అన్నాడు. వీడు స్పెషల్ చేసిండు కటింగ్.
అది కదా
ముందర కండ్ల ఎంత ఈ చుట్టూ కట్ చేసిండు. ఇక ఊకెవరు అడగకుండా ఇక హిందీ వాళ్ళు అడిగిరు అనుకో కండ్లే అని అంటే ఇట్లా అంటాడు. ఇక కథం కండ్ల మీద లాభం లేదు ఏం లేదు, కానీ ఉత్తగ పోవడు వచ్చుడు ఏదో ఒకటి పని చేయించుడు. వాళ్ళు వచ్చిన లాభం అంతా ఈ టైర్ల పౌడర్ కొట్టించుడు, టైర్లు వలితే టైర్లకి అదో పని ఇదో పని చేపించుడే అవుతుంది. ఇక పనులు యాంగ్లర్లు ఇరుగుతున్నాయి, డెలికేట్గా ఉన్నాయి. ఫస్ట్ బండి జర స్టాండర్డ్గా ఉండే మన రాముని. అనవసరంగా దీని వెయిట్ ఎక్కువ అవుతుంది బండి అని చెప్పేసి లైట్ వెయిట్ ఏమన్నా అంత వెయిట్ ఎక్కువ ఎక్కువ వేస్తే మళ్ళీ వెయిట్ పెరిగిపోతుంది అని చెప్పేసి వద్దంటే ఆ లైట్ వెయిట్ ఉక్కుగానే ఇరుగుతున్నాయి. రెండు మూడు ట్రిప్లకు ఒకసారి ఆ వెల్డింగ్ పెట్టిస్తే ఉంటలేవు. దీని పేరు యాదమ్మ, ఇది ఒకటే గుర్తుంది నాకు. ఈ మన ఈ తీసుకున్నాం బార్బీ గర్ల్, బార్బీ గర్ల్స్ ఈ పెట్టినాం కదా, ఇట్లా ఇది ఒకటే గుర్తుంది నాకు.
అది ఒకటే గుర్తుంటుంది కదా.
దీని పేరు యాదమ్మ అని పెట్టిన, ఎందుకంటే మన యాదన్న మన ఇరవై రోజులు పని బండికి రాలేడు కదా, అందుకనే యాదన్న గుర్తుండాలని చెప్పేసి యాదన్న గుర్తుగా ఇది పెట్టుకున్నా. ఎట్ట ఊపుతుండ్రు చెయ్యి.
ఏంది అన్ని తోకలు ఉన్నాయండి అయ్యా?
ఇవన్నీ ఏంటి పేర్లు, ఈమె రంగమ్మ, ఈమె మల్లమ్మ, ఈమె ఎల్లమ్మ, ఈమె పుల్లమ్మ, ఈమె యాదమ్మ.
నీ పేరు ఏ పేరు?
ఈమె పేరు ఏం పేరు? ఈమె కింద పడిపోయింది.
జిమ్మిగాడా?
ఈమె అప్పలమ్మ.
అప్పలమ్మ. అప్పలమ్మ ఇది పడిపోతుంది అప్పలమ్మ.
ఊరమ్మ ఈమె అలిగిపోతుంది ఏందో, అప్పలమ్మ ఏందో అలిగిపోతుంది. బట్
ఎలాడుతున్నా బరువు ఎక్కువ ఉంది.
నువ్వు కళ్ళు చూపించుకోకుండా ఇరవై రోజుల నుంచి ఇంటికా టైం పాస్ చేసినావు అంటే నీ అంత మంచి మొగ ఏడ చూడలే నేను. అంత తెలియదు చూడేది. మన దోస్తులందరూ వీడియోలు వస్తలేవు వీడియోలు వస్తలేవు అని నన్ను అడుగుతుర్రు. నువ్వన్నా మంచిగా ఉండి ఆ కళ్ళు చేయించుకొని వస్తే నువ్వన్నా పోదు. నాకు జ్వరం వచ్చి నేను ఈడ పది రోజులు పంతిని, ఎట్లా కావాలి చెప్పి. ఇప్పుడు మనదా నిజంగా అసలు లేదామంటే కూడా లేవచేత కాదు. అట్లా ఓ చేతులు కాళ్ళు అన్నీ పడిపోయినట్టు అయిపోయింది. సర్ది లేచి గొంతు అంతా పట్టేసింది.
సర్ది చేసి బాగా నొప్పి నొప్పి లేదా గుంత
నొచ్చుడే మంచినీళ్ళు తాగినా కానీ ఇక్కడ ఏదో
అదే
ఒత్తినట్టు కుండైనట్ట తగ్గి తగ్గి జ్వరం వచ్చి దోస్తులు ఇట్లా అయిపోయింది పరిస్థితి.
దగ్గి దగ్గి నువ్వు చెప్తున్నా చూడ
ఒక రెండు నెలలు మూడు నెలలు కంటిన్యూగా వర్క్ చేద్దాం అనుకుంటే ఒక్క పది రోజులు ఇరవై రోజులు పోగానే మళ్ళీ ఏదో ఒకటి పని పడుతుంది.
నలభై కుంభకాలం నలకలేంది.
నేను నవ్వేస్తున్నా పక్కన ఉండి.
జర వీడియో లేట్ అవుతున్నాను ఏమనుకోకుర్రి. ఇప్పుడు ఏదన్నాకి మళ్ళీ ఇప్పుడు వారం రోజులు టైం పడుతుంది. నేను కూడా ఇప్పుడు ఏం పోను, ఈ ట్రిప్ అప్పారావు పోయేస్తాడు. అప్పారావు పోయేసినాక నెక్స్ట్ ట్రిప్లో నేను పోతా. ఇక నేను ఏదన్నా జాయిన్ అవుతాం. అప్పుడు మా డింపిగానికి అప్పటి వరకు మూతి అంత పెరుగుతుంది. అప్పుడు మళ్ళీ డింపిగాని తీసుకొని పోతాం దొంగని.
తమ్ముడు
రా
లారీ మీద పోతా లారీ మీద పోతా అంటే మనం భీముని మీద పోతే ఎట్టుంది నాయన?
ఫోన్ ఇంకోసారి
చెప్పు తమ్మి ఎట్టట్టుంది
బ్యాచిలర్స్ ఉంటారు, టెన్త్ అయిపోయిన వాళ్ళు, ఇంటర్ అయిపోయిన వాళ్ళు, చదువు బుద్ధి కాని వాళ్ళు, చదువు మీద బద్ధకం ఉన్న వాళ్ళు ఏమనుకుంటారు, అమ్మ లారీ పోతే నిమ్మలంగా ఉంటుంది మంచిగా వండొచ్చు అనుకుంటారు.
అంటారు.
గట్ట వాళ్ళకి చెప్పురా ఏదన్నా ఏమనుకుంటారు అందరు తమ్ముళ్ళు అందరు చూస్తుండే అలా చెప్పు, అరే లారీ మీద వద్దురా నాయన చదువుకోరా అని చెప్పు.
చెప్పు ఎట్టట్ట ఉంది నాయన చెప్పు.
ముచ్చట ఎట్లుంది చెప్పురా.
దండం పెట్టాలి కదా.
లారీకి దండం పెట్టాలి చెప్పు. నిజమేనా ఈ అంటవేరా?
ఏ నిజం పోలేరు.
పది రోజులకు ఒకసారి తానం చేసినట్టు నువ్వు తానం చేసే టైం లేదు.
ఏ
నువ్వు అన్నవురా లేరా? మూడు సార్లు అన్నా తోటి అట్లా.
అన్నా లేదు మరి.
నువ్వు అన్నావు మరి లారీ తోలితే భయం
మరి లెఫ్ట్కి వెళ్తే ఓల్తే భయం వేస్తుందా చెప్పండి.
ఆడ మహారాష్ట్ర ఘాట్ రోడ్ ఉంటుంది అన్న, అది లారీ కాలిపోతుంది ఆడ మొత్తం మిరపకాయలు మొత్తం కాలిపోయి ఒకటే రోడ్డు పెట్టిరా ఘాట్ల మదర్ మొత్తం మంటతో ఇక అలా తోలుతున్నా ఇటు పంపుతుంది బండి.
కటింగ్ కటింగ్ చేస్తుంది పడిపోవాలనా?
పోటీ పోటీ ముసిరికి నాకు బండి ఎట్లా ముందు పోతుందని.
ఈ పోటీలు పెట్టుకుంటే ఆగలేదు.
గా పోటీలో ఏముంది, మనకు అవసరం లేదు. కానీ లైన్ మీద పోతే కాదు, ఇంకోసారి పోతావా మరి?
అది మరిగా
ఏమైంది, సరిపోయిందా తమ్మే? మరి మేము ఎట్లా బతున్నారు సార్ ఎండకు ఆనకు? ఈ రోడ్ల మీద మేము ఎట్లా బతున్నాం సార్? తిండి తిప్పలు
తాడు ఎలాగంటే తాడు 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 ఎలాగేసారా?
మీకు అలవాటు ఉంది, నాకు అలవాటు లేదు అంత. నాకు ఏ రాలే మా చేతిలో మండిపోయిన మంతున్నాయి, మరి ఏం చేయాలి?
మేము మాకు మాకు ఎలాగ ఉన్నాయి మరి కాయ
మా చేతులు చూడు, మా కాయలు కాయలే, మాకు మాకు లేవా?
ఆటోనగర్కి వచ్చినాం, ఇక్కడ యూటర్న్ చేసుకుని అటు వెళ్ళిపోదాం. అట్లా కూడా పోవచ్చు, ఇట్లా కూడా పోవచ్చు. అయితే అందరూ ఇడంగా వస్తుంటే నేను నడుపుతున్నా, యాదన లేడా యాదన లేడా అని అడుగుతుర్రు. ఈడేమంటాడు, ఖాళీ ఇరిగింది బాత్రూంలో వాడి ఇంటికాడు అని చెప్తా.
ఈ దగ్గరనే ఉన్న గట్టారా చెప్పేది?
ఈ లోపల ఉన్నాడు
బాబులో మంటావా?
అలా చెప్పొద్దు నిమ్మల నిమ్మలంగా.
కనపడతలేవుగా మరి.
పోతే పీల్చి
ఏ ఏమో కుక్కరికి దొడ్డు వచ్చింది మనకు.
ఎవడు
పీల్చే టైర్ టైర్లు
పోనీ పోనీ
ఈ యూటర్న్ కన్నాయే అందరూ వస్తుండే. చలో టర్న్ అయితే తీసుకున్నాం. ఇక గట్నే చెప్తారు అర్చితో, కాలు ఇరిగింది చెయ్యి ఇరిగిందని అలా చెప్పొచ్చారా?
అలా చెప్పొచ్చేట్రా?
ముసలాయన పాపం బాత్రూంలో వాడు అని చెప్తావు.
నిజంగా పడ్డా కాలు చెప్పి బాత్రూమ్ పడ్డది. మనం దాచుకుంటున్నాం మరి.
అమ్మా ఇదే అయితే కథ, నువ్వు కళ్ళు చూపించుకుంటాను పోలే, బాత్రూంలో పడి నీ కళ్ళు చూపించుకుంటాను అబద్ధాలు వాడి తక్కువైనాకి వచ్చినావు.
రానా
స్లో లారీ
సులో
స్లో ఏందే, స్లో స్లో అని మిక్స్ చేయాలి అంతా.
స్లో స్లో
సూలో కాదు, బిర్రేకు సుల్లో దివేడరు
నీళ్ళు
అలాగా చూస్తాను
వీళ్ళు అంట
పోడు
పీడు బిరేకరు చు కచ్చు నీలాండు టాటా టాటా నీలాండు
పేక
పీకప్
పీకప్పు పీక్
పీకప్
తప్ప తిరుగుతారు మళ్ళా.
ఆయ్ ఆయ్
ఏం కాకు సబ్జెక్ట్ మొత్తం. కట్టాయి కట్టాయి ఫుల్ కట్టాయి.
ఉడవీకిరా మొత్తం కొత్త చేస్తురా మళ్ళా.
రైట్ రైట్. ఆ బైక్ ఉన్న కట్టేదాన్ని.
ఇక్కడ సైడ్కి పెట్టేద్దాం, ప్లేస్ కూడా బాగానే ఉంది. లోపల బండ్లు చాలా వచ్చినాయిగా, ఒకసారి చూద్దాం పోయి. కొత్త కొత్త బండ్లు ఇప్పటికే ఒక పది బండ్ల దాకా చేసిర్రు మన బండి వెళ్ళిపోయినాక వర్క్. ఇక్కడ మన బాడీ బిల్డింగ్ ఇన్నే చేయించుకున్నాం కాబట్టి వాళ్ళే సెట్ చేస్తారు మొత్తం అంత. బాడీ గీడి ఏం విరిగినా ఏం పోయినా, బాడీకి సంబంధించి అయినా సరే క్యాబిన్కి సంబంధించి అయినా సరే. ఇది పెయింట్ మొత్తం కలర్ వెలిసిపోయింది. యాక్చువల్లీ ఇది ఇంతకుముందు వేసిన ఆయన వేరే టైం వేసిండు, మన సంజయ్ అని వేస్తాడు ఈసారి. మళ్ళీ నువ్వు వెలిసిపోయింది అంటే మళ్ళీ గిరాకు తగ్గుతుంది.
మెటాలిక్ అయ్యి ఓకేనా?
అవి వాషింగ్ వాషింగ్ పెట్టి బండి
మొత్తం పెయింటింగ్ కొట్టి రబ్బు కొట్టి మొత్తం మార్చేసి వాషింగ్ చేపిస్తా, అన్నీ చేపిస్తా.
బండి వాషింగ్ పెట్టాను.
తర్వాత లాస్ట్లో వెల్డింగ్ గిల్డింగ్ అంతా అయిపోయినాక నువ్వు చూసుకో నీ పని, ఓకేనా?
Okay sir, okay okay okay, సరే సరే ఓకే.
complete చేసి పంపించేసి ఇక మళ్ళీ రాము, ఇక ఒక సంవత్సరం దాకా రాము ఇక.
ఇవి వెనక అంగ్లేరు కూడా అయ్యి ఆయన ఇది మహేష్ చేసిండు కానీ ఇది ఇది అయితే కాలే.
ఇది నేనే గుద్దిన ఇది.
ఇది నేను ఇచ్చిన పెట్టి కట్టిన
ఇక నేను పెట్టినా నువ్వు పెట్టినా అనుకుంటే అవుతుందా? ఎవరో వాళ్ళు పెడుతూనే ఉంటారు, అయితేనే ఉంటారు బండి అన్నప్పుడు. నేను పెట్టినా నువ్వు పెట్టినా ఈయన
మొత్తం మరి షంపే తాకిచ్చా మరి.
ఏ గుద్ది లేదట ఎలా?
అది ఇది అయితే నువ్వు తాగించిన కదా
ఏ కోరితే మొత్తం బండి ఏడికాడికి అంతా పోయింది, చెంప చెంపలేసిపోయింది.
లేవు
మళ్ళీ మాట్లాడుతావు ముచ్చట.
ఇంకా ఆయన
ఈయన చేసిన అతను ఏ చెప్పుడు ఈ గిత్త అయిన దానికంటే ఈయన మహేష్ మహేష్ గుద్దింది, మహేష్ మహేష్ అని గుచ్చి గుచ్చి చూపిస్తుంది దాన్ని.
మహేష్ మహేష్ అని చెప్పలే కానీ
ఇదేమన్నా ఈయన చేస్తానో ఏముండదు పెద్ద అయినా కానీ, మంది చేస్తానో గిత్తత చేసినా కానీ అయినట్టే.
మంది కాదు
ఇంకా అయితేనే ఉంటే పనులు. ఇగో ఇవన్నీ పనులు చేయించుకో.
ఈ లేపి అంటున్నా, బెండు తీపి ఇదనే అంటున్నా.
ఆడి ఇరిగిపోయింది, ఆ ముందలేమో ఆడి ఇరిగిపోయింది, ఇతర సైడ్ చూపిస్తుంది దారి. ఇది యాంగులర్ లేనే లేదు మొత్తానికే, తుంపలు తుంపలు అయిపోయింది. ఇగో ఆడో ముక్క మిగిలింది, ఈడో ముక్క మిగిలింది, మొత్తం లోపల ఉంది బాడీలో.
బయట బయట ఉంది
అది కూడా తీసి వెల్డింగ్ పెట్టాలి.
అక్కడ పోరా.
ఇది ఇక ఇది ఒకటి జర బాగానే ఉంది కానీ గాడ కూడా ఇది కూడా ఇరిగిపోయింది, అన్ని ఇరిగిపోయినాయి, ఒక్క యాంగులర్ కూడా చక్కగా లేదు. నీకు విగ్గు అందామని చూస్తున్నా. అయితే విగ్గు అన్నప్పుడు ఏం చేస్తారంటే ఇగో ఇట్లా గీస్తారు, ఇట్లా గీసి కరెక్ట్ ఇట్లా గీస్తారు, ఇట్లా గీసి ఇక పిన్నులు పెట్టి పొక్కలు పెడతారు,
ఓయ్ అమ్మని ఓయ్ అమ్మని తప్పక లేకునే
పొక్కలు పెట్టి అలా ఇంటికలు పెడతారు, ఇక కుస్తారు, ఫెవిక్విక్ పోసి అలా అతుకు పెడతారు. చాలా రోజులు అయింది, రెండు కొత్త బండ్లు వచ్చినాయి. మాయ కాదు, మళ్ళీ కొత్త బండ్లు వచ్చినాయంటే మా బండ్లు అనుకునేరు, బండ్లు మాయ కాదు, ఎవరో అన్నవాళ్ళు చేపిస్తారు వర్క్. ఇది సంజయ్ అన్నదే పెయింటింగ్ అంత వర్క్. ఈ షెడ్లకి ఏ బండి వచ్చినా మన సంజయ్ అన్న వేస్తాడు పెయింటింగ్.
कैसे?
సబ్ ఠీకే బాయ్, సబ్ బడియా హై.
बढ़िया।
కిస్కా గాడి హై? దో గాడి
एक वो बाहर का है, सीमेंट पे चलता है।
దో అలగ్ అలగ్ హై,
सेम एक ही एक ही।
దోనో ఏక్ హీ ఆద్మీ కా.
हाँ ये।
సిమెంట్ బండ్లు ఉంటాయి.
సిమెంట్ బండ్లు.
మన్నా బాయ్ మన్నా ప్రీత్ సింగ్. ఇలా చూడగానే నాకు పాట గుర్తుంది, ఏంది గాడి విత్ గాడి అని వస్తుంది, అదేం పాట అది. ఇది ఇంకోటి కొత్తది తెచ్చిండు, కోబ్రా అంట. ఈ బాక్స్ వచ్చేసి ఇక్కడ ఫిట్ చేస్తున్నాం ఫ్రంట్లో. ఇటు పెడతావా ఇట్లా పెడతావా? ఇటు పెడతావా? ఇటు పెడితేనో ఛార్జింగ్ పెట్టనీకి రాదు, ఇటు పెట్టినా ఇబ్బందే, ఇటైతేనే బెటర్.
ఇటు పెడితే చార్జర్ పెట్టనీకి రాదు, ఇట్లా పెట్టిన ఇబ్బంది. ఇట్లా పెట్టేద్దాం, మన నీళ్ళు వీళ్ళు పడకుండా పెట్టుకోవాలి.
రైట్, ఇట్లయితే మంచిగా ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, ఆన్ ఆఫ్. ఛార్జింగ్ పెట్టినా కానీ ఫోన్ ఇటు వేసుకుంటే ముందర అయిపోతుంది. మనకి ఇక్కడ ఒకటి ఉంది, అది కూడా పోయింది, అది మొత్తానికి ఫెయిల్ అయిపోయిందంట.
అది ఫెయిల్ అయింది, అది బి తెప్పి
ఇక అది బాక్సే ఫెయిల్ అయిపోయిందంట, అది తీసేసేయాలి, కొత్తది వేయాలి. ఇది తీసి అటు పెడదాం అనుకున్నాం కానీ మనకి ఛార్జర్స్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనం వీడియో తీస్తుంటాం, ముగ్గురు ఉంటాం, ముగ్గురు ఫోన్లు ఛార్జింగ్ పెట్టుకోవాలి, ఇన్ని రకాల ఛార్జింగ్ పెట్టుకోవాలి కాబట్టి కంపల్సరీ ఉండాలని చెప్పేసి అది తీసుకొచ్చి కొత్తది ఏమన్నా.
తెప్పిస్తాను. అది స్పెషల్ ఐఫోన్ గురించి.
ముందల ఫీజులు ఉన్నాయి, ఆ ఫీజులు వచ్చేసి మనకి మార్చుకోవడానికి కింద ఇచ్చారు అనమాట ఆప్షను, ఈయననే పెట్టిండు, అది మనకు తెలియదు.
సోహెల్ భాయ్, गोपी भाई के पास से ये चार्जर लेकर आते हैं।
దాని గురించి ఒకసారి మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను, ఎవరన్నా మీరు కూడా పెట్టుకుంటే ఫ్రెండ్స్ ఎలా యూజ్ అవుతుంది.
सोहेल भाई, गोपी गोपी भाई के पास चार्जर लेकर आते, कोई है दुकान पे?
మొత్తం దుమ్ము పట్టిందిగా బాయ్ లోపల, చూడరు ఎంత ఎంత డస్ట్ పట్టిందో.
పోయింది ఇలా
మనం ఎప్పుడు ఓపెన్ చేయం కాబట్టి బండ్లకు అంత దుమ్ము వస్తుంది రోజు చూడకపోతే, అందుకని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాం.
గన్ గన్ ఏమైనా గన్ ఇక్కడ ఏమైనా మ్యూజిక్ ఏమైనా చేంజ్ చేయాలి ఉందా?
గన్ను మ్యూజిక్ ఏ మ్యూజిక్ చేంజ్ చేయక అట్నే ఉంచు. కానీ ఇది ఉందిగా, ఇది మాకు ఎయిర్ పోతుందని ఇది తీసేసినాం, గన్నీళ్ళ పెట్టుకొని మళ్ళీ తీసుకోవచ్చు.
అదే ఎయిర్ పోతుందా?
అయితే ఇది కొత్తది కావాలి. మా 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 మామూలు దుమ్ము లేదు కదా నాయన, ఘోరంగా వెళ్తుంది దుమ్ము అయితే. ఇంతకుముందుకు పోయిన వాళ్ళు ఎట్లా చేసిర్రు బండి, అపరా వచ్చేవాడు ఎంత ముద్దుగా ఉంచుకున్నాను బంగారు మంచిగా బండి సీట్లు కానీ నీట్ కానీ బండి ఎంత నీట్గా ఉంది చూడు ముద్దుగా. నేను చూసుకున్నాడు చూసుకుంటాడు ఈడైతే, అంటే అందుకనే నమ్మకం నాకు దొబ్బుగాడు. ఏడ దొరుకుతాయి నాయన వైర్లు, ఏడంగా వస్తుందో ఏడంగా పోతుందో కనెక్షన్ అయితే ఎటు అర్థం కాదు.
మెయిన్ ఉంది, ఎల్లో మెయిన్ ఉంది.
మెయిన్ అంటే ఎల్లో
ఇది ఒకటి మెయిన్ తీసుకొని ఎర్తింగ్ ఏడన్నా దొరికిపోతుంది మనకి. ఎర్తింగ్ వెళ్ళకే జాయిన్.
ఎర్తింగ్ అంటే ఇక ఐరన్కి ఏదన్నా అనుకో దానికి ఇచ్చేసేయాలి.
కాకుండా కోడ్ వర్డ్ కోడ్ వర్డ్ ఉంటుంది మాకు, అంటే వైరింగ్లా కోడ్లు ఉంటాయి, కలర్ కోడింగ్.
కలర్ కోడింగ్ నేర్చుకోవాలా?
కలర్ కోడింగ్ నేర్చుకుంటే వారికి ఈజీగా నేర్చుకోవచ్చు.
ఓకే. ఇక ఈ షాప్లలో మొత్తం ఇక కలర్ అదే ఇస్తారు, ఇక ఒక కలర్కి దానికి ఒక కోడింగ్ ఉంటుందా?
అంటే మేము చేసే పనికి కోడింగ్ ఉంటుంది. కలర్ మెయిన్ అనేది రెడ్, ఎల్లో, ఆరెంజ్ ఇటువంటి కలర్లు మెయిన్కి వేస్తాం. బ్లాక్, చాక్లెట్ అవన్నీ ఎర్త్కి వేస్తాం.
ఎంత
ఎర్త్కి రెండే వైర్లు వేస్తాం కానీ బ్లాక్ కలర్, చాక్లెట్ పనిచేసినా ఇది అవుతాను.
ఇంకా అది గుర్తుంటుంది ఎప్పుడు ఏ పని చేసినా కానీ, అరే ఇది ఎర్త్ అని చెప్పేసి గుర్తు వచ్చేస్తుంది అది వైరు.
ఎదురు వాడికి పనిచేసినా ఆయనకి ఈజీగా అర్థం కావాలి.
ఈ ఆరెంజ్ అనేది దీనికి వేయాలి, దీనికి వేయాలి.
ఆరెంజ్ అనేది మెయిన్, అట్లా రెడ్ అనేది మెయిన్, ఎల్లో అనేది మెయిన్ అన్నట్టు కొన్ని ఉన్నాయి. ఇండికేటర్లకు అనేది రైట్ సైడ్ ఇండికేటర్కి మనం వరి చేస్తే గ్రీన్ కలర్ వస్తుంది, లెఫ్ట్కి బ్లూ వస్తుంది, ఇట్లా.
దీంట్లో కూడా ఇదే ఇస్తారు, ఇది ఎర్త్గా ఇప్పుడు ఇది ఎర్త్, ఇది మెయిన్.
అవును, ఇది ఎర్త్ అది మెయిన్.
అది తీసి ఉంటుంది కదా పెద్దది, మనకి కరెంట్ కట్టి ఇంటి దగ్గర పట్టుకుంటాం కదా, ఒకటే ప్లగ్
అది పెడితే ఏమవుతుంది అంటే ఇప్పుడు లిఫ్ట్ ఉంది, హారన్ ఉంది, హెడ్ లైట్లు ఉన్నాయి, అవన్నిటికీ ఒకటే వస్తుంది.
అన్న ఒకటే వస్తా.
మళ్ళీ అప్పుడు ఫీజు పోయింది అనుకో మీకు అన్నీ ఆగిపోతాయి. ఇప్పుడు నేనేం పెట్టినా అంటే ఫీజు బాక్స్ పెట్టేది పెట్టినా కదా, ఇది క్యాబిన్ వరకు సంబంధించి ఫీజు పోయింది. ఇప్పుడు
ఫీజ్ బాక్స్ మనకి ఇప్పుడు క్యాబిన్ లైట్లకు సపరేటు, హారన్కి సపరేటు, ఆ స్విచ్ బోర్డులకు సపరేటు, ఫ్యాన్కి సపరేటు, ఇట్లా ఫీజులు ఏదన్నా ఒకటి పోయిందనుకో, అది ఎదురు ఇప్పుడు ఫ్యాన్ రాలేదనుకో ఇక్కడ ఫీజు పోయినట్టు. ఫస్ట్ ఈడ వచ్చి చెక్ చేసుకోవాలి. ఇది తీసి చూడు, ఇంతకుముందు పోయిన ఫీజు ఇది, ఇంతకుముందు పోతే దీనికి మొత్తం అది చుట్టి వైర్ చుట్టేసి పెట్టుకున్నాం. ఇప్పుడు ప్రతిసారి కొట్టేస్తూ ఉంది.
ఇప్పుడు పోయింది ఇది క్యాబిన్ది, ఇది క్యాబిన్ లేకపోతున్నా, ఇది చార్జర్కి క్యాబిన్లకి
ఇప్పుడు పోయింది, ఇది పోయింది, ఇది క్యా ఇదేంటిది క్యాబిన్ లైట్లు, ఇది పోయింది. ఇప్పుడు క్యాబిన్ లైట్లు వస్తలే. ఇలాంటి ఫీజులు ఒక ఐదారు తెచ్చి పెట్టుకోవాలి. ఇక మనకు డైరెక్ట్ కింద ఫీజులు చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, ఇక ఈడనే పోతుంది. ఈడ ఫీజులు అన్నీ పోయినాయి అనుకో మనం ఈడ చెక్ చేసుకుంటే అయిపోతుంది, మళ్ళీ కింద పోయి అన్ని చెక్ చేసే పని ఉండదు. అందుకని ఈడ పెట్టించినాం. మీరు కూడా అట్లా పెట్టించుకోరు, ఇబ్బంది ఉండదు. ఇదైతే ఇక వచ్చిందా?
వస్తుంది.
ఇప్పుడు చూస్తురుగా వచ్చింది బ్లూ లైట్. ఇలా బ్లూ లైట్ వస్తే వచ్చినట్టు. ఇప్పుడు ఫీజు మారిస్తే ఆన్ అయింది ఇక్కడ.
నేను చూపిస్తాను,
ఎట్లా ఎందుకు ఎవరు ఎప్పుడు
అప్పారావు కుంభకర్ణుడు అన్న వీడియోలు చూసిన.
అటు అటు మళ్ళా అటు అటు ఇటు చేయి ఇటు చేయి ముందలాగా చేయి. అట ఇటు మూతి ఎట్ట పెడుతుండు మూతి.
ఈయన కుంభకర్ణుడు, ఈయన మీకు ఆడొస్తుంది అది
ఫైల్స్.
బాగా చేస్తావే,
డాన్స్ చేయాలి మరి ఏమనుకున్నావు?
బాగా చేస్తావు నువ్వు ఇంట్లో యాక్టింగ్ మంచిగా.
నా నల జీలకర్ర మొగ్గ, నల జీలకర్ర మొగ్గ, నా నల జీలకర్ర మొగ్గ.
ఇప్పుడైతే ఇవి ఆంగ్లేరు ఉడబికేసినాము. ఉడబికేసి మొత్తం బెండ్ తీపిచ్చి తాగిస్తున్న సర్వీసింగ్ చేసుకొని మళ్ళీ వీలామెంట్ చేసుకోవాలి, మోటార్ వేయించుకోవాలి. మొత్తం టైర్లు నెల నెల ఇరవై రోజులు అవుతుంది వేపాక వేపించుకొని వెళ్తాం. ఇప్పుడైతే తమ్ముడు, ఏ తమ్ముడు జర అచ్చా సాఫ్ కరో క్యా, ఓ పైలేగా సాఫ్ करने का मालिक आएगा गड़बड़ी आते बोला.
वो पहले का साफ करने का मालिक आएगा गड़बड़ी आते बोला.
हाँ जरा अच्छा साफ करो नीचे बाड़ी. हाँ हाँ साफ करो, अंदर కూడా సాఫ్ కరోగా. అయితే ఇక ఇలామెంట్ చేసుకోవాలి, గిరీస్ కొట్టుకోవాలి, ఆంగ్లే ఫిట్ చేసుకోవాలి. మా ఇక జంపు జలావు ఇక అప్పారావు నేను వెళ్తాం ఈసారి. ఇక మహేష్ అన్న కూడా జర జ్వరం వచ్చిందట షెట్కు, జర రెస్ట్ చేసుకుని చేసుకొని ఇక మీ ఇద్దరం వెళ్ళిపోతాం. జర దందా చేరరా నాయన. ఈ సాప పట్టాలు పేర్లు, ఈ సాప పట్టాలు ఉన్నాయి తీయవలసి అవి తీసిన అల్లనే ఉన్నాయా ఆ పక్కకున్నాయి. ఇక ఏం కాదు ఏం చేస్తాం మరి, ఊరికే చేసి పోతే ఇక పోయి చాలా ఆగిపోతాం పా మనం టిఫిన్ చేసి. ఇప్పుడు వాషింగ్ అయితే చేపించినాము. మబ్బు మబ్బుగా అయింది ఆ కలరు, డల్ అయిపోయింది. ఎవరు చూస్తే కూడా ముద్దుగా లేదు. ఈ కలర్ గీకిచ్చి జర కొట్టిద్దామని అనుకుంటున్నాం మేము. మెరుస్తుందిగా నా కలరు, ఈ మళ్ళీ ఇది మళ్ళీ మెరిసేది వస్తుందా?
మళ్ళీ మెరిసే వస్తుంది.
అదే అంటున్నా ఆయన ఏం కలర్ కొడుతుందో ఏం. డెటాలికా బెటాలికా, అమ్మో బెటాలికా గిటాలికా వేసే ఇది ఇట్లా అయింది అయ్యా ఇట్లా. ఇది కూడా పోదు,
అవన్నీ ఏం చేయం, ఓన్లీ ఇది వరకు ఇంతవరకు ఇది ఇది ఫ్రేము మడకట అంతే.
ఇది కూడా బాగాలేదు అన్న ఈ మధ్యన.
ఏది మంచిలే, ఇది ఒకటి మారుతామే.
ఇది అదే అంటున్నా, ఇది మార్చాలే, బాగాలేదు. వాళ్ళే చెప్తే మరి చెక్కున అంటే ఉండాలి. ఈ పత్తి కూడా వేసింది, ఇది కలర్ వేస్తే మంచిగా ఉండిపోయి. ఈ పత్తి తెల్లది వేసింది, రీడియము కలర్ వేస్తే మంచిగా ఉండిపోవు. ఆ పైన అయితే ఇంకా మబ్బుగా ఉంది, ఏమన్నా ముద్దుగుందా? బలార బంగారు కర్ర బొంగారు కర్ర ఏమన్నా ముద్దుగా లేదు అది. నిజంగానంటే అది ఏం కలర్ ఏమన్నా ముద్దుగా అనిపిస్తుందా మీకు ఏమన్నా? నేను వేసేటప్పుడు అన్న అది బాగుండలేదు అంటే బంగారు కర్ర బాగుంటే బంగారు కర్ర అని చెప్పి నీ ద్వారా. ఈ బార్డర్ నీకు ఏమన్నా నచ్చిందా? ఈ మధ్యది అదైతే ఏమన్నా నచ్చలే నాకైతే. ఎందుకో ఇది స్టిక్కరింగ్ చేస్తున్నావు, ఇది ఎంత కలర్ దీనికి కంటకుంటున్నా మళ్ళీ తెల్లగా.
ఇది ఇది దీని మీద టేప్ పెట్టేసి స్ప్రే చేయాలి.
ఏం బార్డర్ మబ్బుదా మబ్బు బార్డర్ ఇగో ఇది అది నాకు నచ్చలే అసలు వేసేటప్పుడే చెప్పిన.
మంచిది అదేనే.
Single coating, double coating?
Double coating.
బండి మొత్తం నీట్గా మంచిగా వాషింగ్ చేయించుకొని వచ్చినాం. మన యాంగ్లర్లు అనేది దింపిర్రు, లోపల పొద్దుగాల పెట్టిపోయినాం. మరి వెల్డింగ్ చేస్తురా చేస్తలేరా చూద్దాం పోయి. ఇగో ఈడ ఒకటి ఉంది, లోపల మూడు ఉన్నాయి మొత్తం. ఇదిగా ఇయే బెండ్ అవుతున్నాయి, ఈ ఇరిగిపోతున్నాయి ఈ నట్ల కాడ కరెక్ట్ ప్లేస్లో.
మంచిగా బా కొత్త
ఇంకో
ఇది కొత్త వేయాలి షర్టు.
ఈడ వరకు ఇరిగిపోయింది చూడండి. అట్లనే ఇది ఇరిగిపోయి సపరేట్ అవుతుంది, ఇది కింద పడిపోతుంది. ఇక ఒకటి మొత్తం ఇరిగిపోయింది అన్నిటికీ. చూద్దాం తాత.
అవి కొత్త కొత్త వేద్దాం. రబ్బు కొడతావా నేను?
ఈడోటి ఉంది, ఈడోటి ఈడోటి.
ఇది కొత్త, ఇది మార్చాలి.
ఇది మంచిగా ఉంది కానీ
ఏది అది మంచిగా ఇదే
ఇదే విరిగిపోయింది మొత్తం,
ఇదేనా మరేగా మొత్తానికి పోయినాయి,
ఇది పోయింది, ఇది కొత్తది వేయాలి. ఇది పోయింది, ఇది కొత్తది వేయాలి.
మొత్తం విరిగిపోయింది ఇది.
ఇది ఉడికిపోయింది కానీ మరి చేస్తలేరుగా.
పోయి మొత్తం ఇరిగిపోయింది. చేస్తారు చేస్తారు, తొందర పెట్టొద్దు వాళ్ళని. తొందర పెడితే ఆయనతో బయటికి వెళ్ళకూడదు.
అంతేనా? నువ్వు తొందరగా చేస్తారా ఏమన్నా? ఎందుకు అర్థం చేస్తే షర్టు
అద్దం మీద పడదా? లోపల అద్దాల మీద జాలి మీద పడుతుందని అద్దాలు దింపించిండు.
బొమ్మ వస్తుందా మళ్ళీ పోతుందా?
మళ్ళీ నెక్స్ట్ టైం మన ఫిట్నెస్ టైం వచ్చేసరికి మొత్తం ఆల్ పెయింట్ కొట్టిద్దాం ఫుల్ కింద నుంచి మీ దాకా.
రావునికి
రావణ్కి మన ఫిట్నెస్ అయిపోయాగా, మళ్ళీ ఫిట్నెస్కి మొత్తం ఈఎంఐ కంప్లీట్ అయిపోయినాక ఇప్పుడు చూడు బండి చెక్కున మెరుతుంది ఇక ముందల సైడ్ క్యాబిన్
అది మెరుపు మెరుపుది వచ్చింది అలా.
మెరుపుతుంది. నెక్స్ట్ టైం సెకండ్ కోటింగ్
నువ్వు అద్దం మీద పడుతుంది స్వామి,
తుడుస్తారులే మళ్ళీ టిన్నర్ పెట్టి.
నువ్వు చూస్తే పోతుందా? పోతుంది.
ఫస్ట్ మొత్తం ఫినిష్ చేసినాక మళ్ళీ టిన్నర్ పెట్టి ఏడాడ మనకి కలర్ ఎక్కువ పడ్డదో అద్దాల మీద సైడ్కి ఈ గ్యాంగ్లర్ల మీద వేరే కలర్ మీద పడ్డ కాడ తుడుస్తారు. ఇట్లా టిన్నర్ పెట్టి తుడుస్తారు మంచిగా నీట్గా.
సరే నేను మంచిగా నా సాధ్యం నీకు దాకా పెద్ద బండి పోతుంది.
తాకుతా నువ్వు నేను వేరే.
ఏ ఆగురా.
అయిపోయింది, టోటల్ కంప్లీట్ అయింది కలరు. ఈ సెంటర్లో కూడా కొడితే బాగానే ఉండు, కానీ ఈ చిన్న చిన్న వాటికి వర్క్ చాలా పడుతుంది. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి సాదా కలర్ కొట్టిర్రు, సాదా కలర్ పైన మళ్ళీ మెటాలిక్ కొట్టిర్రు. సాదా కలర్ తిక్కుగా కనిపిస్తుంది, మెటాలిక్ వచ్చేసి కొంచెం బ్లాక్ బ్లాక్ ఉంటుంది, కానీ షైనింగ్ వస్తుంది ఆరిన తర్వాత. ఎండ బాగా కొడుతుంది కాబట్టి జర ఈజీగా ఆరిపోతుంది. ఇప్పుడు చూస్తారు కదా, సేమ్ ఇది కంపెనీ కలర్, కంపెనీది ఇది, దానిలానే సేమ్ కలర్ కొట్టేసారు ఇట్లా. ఓకే, ఇప్పుడు కలర్ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం వెనకకి వెళ్ళి మన డోర్లు బెండ్ అయిపోయినాయి, డోర్లు పడట్లేదు సరిగా, అదొకటి. మళ్ళీ సైడ్ బంపర్లు చిన్న చిన్నవి ఉంటాయి కదా, సేఫ్టీ బంపర్స్ వంగిపోయినాయి. మొత్తం అంతా చేస్తుండు మన ఓపీ సింగ్, మన మేస్త్రి ఆయననే. ఇక వాళ్ళందరూ బిజీగా ఉన్నారు, రెండు బండ్లు కొత్త బండ్లు వర్క్ చేస్తారు అని చెప్పేసి ఆయననే పట్టుకుంటు పని. ఇంకో అన్నం ఇగో సపోర్ట్ తెచ్చుకొని అమ్మ అమ్మ కానిస్తారు. ఈ ఎల్లింగ్ పెట్టేటప్పుడు ఎప్పుడైనా చూడొద్దు, చూస్తే మొత్తం కళ్ళు మంటమంతాయి.
బాయ్ గోపి బాయ్ బోలో ఆప్కు నయ్యా కామ్.
है है मैं साथ में करा रहा हूँ।
ఈయననే మన గోపి అన్న, గడ్డం చూడు ఎట్టుందో, పైల్వాన్. ये निकल रहा है, ऐसे रख रहे
रहने दे बोले ना,
रहने दो, इसलिए
थोड़ा मार देंगे, सीधा कर देंगे ये बाजू कर सकते हैं इसको।
थोड़ा सीधा करो बस। हाँ निकालो
हाँ, निकाल के बाजू करा दो, कई बार वेल्डिंग करके आग लग जाता।
దా తాత.
కాదు, చెట్టు కొడితే నీకు వస్తుందా?
రాదు కానీ ఆ పట్ట అంట తీసేయి, మళ్ళీ ఈ వెల్డింగ్ పెట్టేటప్పుడు మండి కాలిపోతుంది అంతా అంటుండు, తీసి పక్కకు పెట్టు అంటుండు.
ఓ అమ్మ కింద కింద స్థలం ఉంది. ఇది ఆడ అనకాపల్లి లోడ్ అయినప్పుడు ఆడ అయిపోగా
ఇక చూస్తురు ఇక గ్యాబు డోర్ పడతలేదు, అట్నే వేసుకొని వచ్చారు ఇక పట్టక. ఇది మొత్తం బెండు కొట్టి మళ్ళీ చక్కగా చేస్తారు ఇక, ఏమంటే వేయంగానే పడేటట్టు. యాంగ్లర్లు డోర్లు గీర్లు అన్ని టోటల్ కంప్లీట్ చేస్తారు. ఈ కంప్లీట్ అయిపోయినాక మళ్ళీ వెనకాల కూడా మొత్తం పెయింటింగ్ చేపిద్దామని చూస్తున్నాం. టైంని బట్టి మనకి ఏదైనా లోడింగ్ అది వస్తే వెళ్ళిపోతాం, లేదనుకో ఇది టైం ఉంటే రేపటి వరకు టైం ఉంటుంది. ఈ రోజు రాకపోతే సాయంత్రం వరకు అయినా కాదు, ఇంకా చాలా పని ఉంది. ఏది మన వీలల్మెంట్ చేయించుకోవాలి, టైర్లకు పౌడర్ కొట్టియాలి, ఈ డోర్ అంతా కలర్ అంతా వేపియాలి. ఇక్కడ ఇంత ముందుకు బెండ్ అయితే ఇది మొత్తం బెండ్ కొట్టించినాం అక్కడ.
అలకా పట్టిందా? ఈ డోరు బెండ్ అయింది, బెండ్ అయితే తీసి ఇక్కడ కింద రాలేగా, కింద రాలేదు సారు. నువ్వు నువ్వు దూరంగా ఉండు.
थोड़ा सुखा हाथ बारे करनी लगाओ, बंद कर बंद कर,
మొత్తం ఇవ్వాలా? హ్యాంగ్.
एक मिनट रुक जा।
वो సైడ్ మే
ఆ సైడ్ మీద బాగా పడతలేదు చూడు.
అపరో చెప్పు చెప్పక నువ్వు ఆయన చెప్తే కోపం కోపం వస్తున్నాను
పైసలు తీసుకోడా చెప్పు.
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్టే.
అంతేనా?
అట్లే పర్లేదు చెప్తాను.
నువ్వు చెప్పంటే ఊరుకోనంటే మా ఆడేసు కానీ నీకు నీకు ఆడేస్తుంది. నువ్వు పెయింటింగ్ కొడితే నువ్వు వచ్చే నీ బర్ర ఏమన్నా గొర్రె బర్ర అయినా చేస్తావు నువ్వు. ఏ ఆగో లేదు, నెత్తలు తెంగాల గొలుసు పెట్టాలా? ఏ lock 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 ఏ ఏ లాక్ చేసి మన ఈ లాకులు తెంగుతారా?
ఆయన కావాలని కొడుతున్నా నాకు.
ఈ బొచ్చు కూడా పట్టదు. ఏ బండి వీడ రేట్.
బాడీలో చేపలు వేసుకుపోయి అంత చూడు తుప్పు పట్టింది, బాడీ అంతా ఖరాబ్ అయిపోతుందని చెప్పేసి మళ్ళీ పోతే ఎప్పుడు రావు, పెయింటింగ్ ఎట్లా వేపిస్తున్నాం అని చెప్పేసి బాడీలో కూడా వేపిస్తున్నాం. బ్లూ కలరు స్టార్టింగ్ అప్పుడు కూడా బ్లూ కలర్ వేసినాం. ప్రైమర్ ఉంటుంది కానీ ప్రైమర్ లేదా? ప్రైమర్ వేయొద్దా? నేనే కొడితే ఇప్పుడు రప్ప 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 ఇల్లు స్లోగా చేస్తారు వర్క్. ఓ పనిలో పని మన సంజయ్ అన్న అట్నే రేడియం కొట్టుకొచ్చిండు మన రామునికి. అద్దానికి ఇది లేదు, ఏడు అడిగినా కానీ దొరకట్లే అక్కడ సైడు. ఇంకా ఏ ఎందుకయ్యా ఇన్నే చేయించుకొని పోదాం, అడిగి పోయినాక మనమే వేసుకోవచ్చు. ఒక సైడ్ గుడ్డిగా ఉందని ప్రతి ఒక్కరు కామన్ పెడతారు, మీకోసం తీసుకునేది. ఏదన్నా తగన తుప్పు పట్టింది.
రేపు పండుగ చేసుకుని జర మా ఇంటికి కొడతావు జర.
మీ ఇంటికా కొడతా
అది నిజం కొడతారటగా చేటు. వద్దు వద్దు వద్దు, అది ఎండాకాలం మళ్ళీ.
కొడతా, మీ ఇంటికి కొట్టే ముందు నీకు కొడతా ఫస్ట్, తర్వాత మీ ఇంటికి కొడతా. అవు పరగాశకాలు అవుతున్నా, ఇంటికి కలర్ కొట్టాలా నేను.
ఏ వద్దు
ఓకే ఇక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం ఇక.
అవునా చేటు
ఎంత అంటే మంచిగా నీట్గా గీకినావా అన్నయ్య? సుయ్య సుయ్యి ఇట్లా అడ్డమా నీలో?
తమ్ముడు
ఇట్లా అంటే గ్యాస్ వస్తుంది ఫస్ట్, గ్యాస్ వస్తే ఇట్లా మంచిగా దుమ్ము ఉంటే తుడుపు చేసుకొని తర్వాత ఇట్లా కొట్టుకోవాలి.
ఈ డ్యూటీ మంచిగా ఉంది చేటు నీకు. అవునా? ఈ కవర్ ఉన్నాయి కదా అప్పారావు ఎక్కడ పోతే? అప్పారావు ఈ కవర్ చేద్దాను. ఈ ప్లాట్ఫారం కూడా
మన పని మనం చేసుకుంటే ఆ ఫీల్ వేరు ఉంటుంది, అందుకని నేనే కొడుతున్నా ఇక.
ప్లాట్ఫారం పెట్టేస్తాం కవర్ లేకదా. ఏనా ఇదేనా ఇదేనా
ఓ అమ్మ చిక్కగా అయిందిగా,
చేటు? నువ్వు మందంగా కొడుతుంది చేటు.
ఎట్లా కొట్టాలి మరి? వస్తలేదుగా కలరు,
ఇంకా దబాయించాలి.
ఇట్లా దబాయించాలా? రాపా రాపా.
పైన చూడు చేటు.
మనకి ఈరోజు అయితే టోటల్ వర్క్ కంప్లీట్ కాదు, నాకు తెలిసి అయితే రేపు సాయంత్రం లేకపోతే ఎల్లుండి మార్నింగ్ వరకు అవుతుంది. ఇవన్నీ అయితే కట్ చేసిర్రు మొత్తం, ఎక్కడైతే మెయిన్ ఇరిగినాయో అక్కడ వరకు కట్ చేసి కొత్త ఫిట్ చేసిర్రు అనమాట. ఒక సైడు కంప్లీట్ అయిపోతుంది ఈరోజు, రేపు మొత్తం చేస్తారు. ఇది ఇవన్నీ మళ్ళీ కొత్త ఫిట్ చేయాలన్నమాట. అన్ని కొత్త ఫిట్ చేసి దానికి మొత్తం సైజులు చూసుకొని కరెక్ట్ యాంగిల్ తీసుకొని హోల్స్ చేసుకొని మళ్ళీ కొత్త ఏదైతే చేసిరో అట్లా చేయాలి. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము. నెక్స్ట్ రేపు వీడియోలో అయితే టోటల్ వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళ్తాం, ట్రిప్ ఎక్కడికి ప్లాన్ చేస్తున్నాం అనేది చెప్తా. Okay, thank you so much, love you all. జై డ్రైవర్.